మంగళప్రదంగా పూర్తయి కొత్త ఆశ్రమం మంగళప్రదంగా వర్ధిల్లాలి. దీనికి స్వస్తిక్ మార్క్ వేస్తారు. అందుకని స్వస్తి అంటే రెండు అర్థాలు, ఒకటి అయిపోతోందని, స్వస్తి శుభప్రదం మంగళప్రదం అని. కాబట్టి స్వస్తి అంటూ మొదలుపెట్టాడు. అందుకే ఇప్పటికీ ఓ మాట చెప్తుంటారు, బ్రాహ్మణులు స్వస్తి చెప్తారంటారు. వాళ్ళు మంత్రం చెప్పి ఆశీర్వచనం చెప్తే బ్రాహ్మణుల స్వస్తి అని వేస్తారు శుభలేఖలో. కాబట్టి స్వస్తి జగత్రీ భువన శాసనకర్తకు హాసమాత్ర విధ్వస్త నిలింప భర్తకు సుదారాపదవ్యవహర్తకు మునీంద్రస్తుత మంగళధర విధాన విహర్తకు. ఓ బలిచక్రవర్తి, మూడు లోకములను శాసించి పరిపాలించిన వాడా, ఇంద్ర పదవిని అధిష్ఠించినటువంటి వాడా, నీకు స్వస్తి. మునులైనటువంటి వారు చెప్పినటువంటి యజ్ఞయాగాది క్రతువులను నిర్వహించేటటువంటి సమర్థత కలిగిన వాడా, నీకు స్వస్తి. దేవతల దేవతల యొక్క భార్యల మెడలలో ఉన్న మంగళసూత్రములను తెంపగలిగినటువంటి శక్తి కలిగిన వాడా, నీకు స్వస్తి. అంటే దేవతలను చంపగలిగిన వాడా, నీకు స్వస్తి అని మునీంద్రస్తుత మంగళధర విధాన విహర్తకు నిర్జలీగళన్యస్త సువర్ణ సూత్ర పరిహర్తకు దానవ లోకభర్తకున్, దానవలోకానికంతటికీ ప్రభువైనటువంటి ఓ బలిచక్రవర్తి నీకు స్వస్తి. పైకి మంగళం మంగళం మంగళం, లోపల ఇవాల్టితో నువ్వు ఇంకా యాగాలు చేయవలసిన అవసరానికి స్వస్తి, నీ మూడు లోకాల ఆధిపత్యానికి స్వస్తి అంటే పూర్తయిపోతుంది. అలాగే స్వస్తి జగత్రీ భువన శాసనకర్తకు, ఇవాళ నుంచి మూడు లోకాలకి శాసనం చేసి నీ అధికారానికి స్వస్తి.